Hello friends, welcome back to our channel. తల్లి ఒంటరైపోతుందన్న ఆలోచనతో కొడుకు పెళ్లి చేసుకోకుండా తల్లి సేవలను జీవించాడు. అయితే విధి చిన్నచూపు చూడడంతో కిడ్నీ దెబ్బతిని అతను మంచం పట్టాడు. బిడ్డ అనారోగ్యానికి గురై కదలలేని స్థితికి చేరడంతో 90 ఏళ్ల వయసులో ఆ తల్లి యాచకురాలిగా మారింది. వివరాల్లోకి వెళితే అంజూరు పంచాయతీ జయలక్ష్మీపురం గ్రామానికి చెందిన రామలింగయ్య తాపీ మేస్త్రిగా జీవించేవాడు. ఇతని తండ్రి సుబ్రహ్మణ్యం చిన్నతనంలోనే చనిపోవడంతో తల్లి కుప్పమ్మ కూలీ పనులు చేసి తన ఇద్దరు బిడ్డలను సాకింది. ఈ క్రమంలో పెద్ద కుమారుడు కృష్ణయ్య వివాహం తర్వాత వేరు కాపురంతో దూరమయ్యాడు. అప్పటి నుంచి చిన్న కుమారుడు రామలింగయ్య పెళ్లి చేసుకోకుండా తల్లిని కంటికి రెప్పలా కాపాడేవాడు. కిడ్నీలు దెబ్బతినడంతో మంచానికే పరిమితమై కదలలేని స్థితికి చేరాడు. దీంతో బిడ్డను కాపాడుకునేందుకు ఆ వృద్ధురాలు పడరాని పాట్లు పడుతోంది. తనకు వచ్చే పింఛన్ సొమ్ము 3000తో బిడ్డకు చిన్నపాటి వైద్య సేవలందిస్తూ రక్షించుకునేందుకు తాపత్రయపడుతోంది. తనకున్న 2 ఎకరాలను అమ్మి కుమారుడి స్నేహితుల సహాయంతో చెన్నైలో వైద్యం అందించారని, అయితే పరిస్థితిలో మార్పు రాలేదని ఆ వృద్ధురాలు వాపోయింది. ఆపరేషన్కు 8 లక్షలు ఖర్చు అవుతుందని వైద్యులు సూచించినట్టు తెలిపింది. అయినా కోలుకుంటాడనే గ్యారంటీ లేదని చెప్పడంతో దిక్కుతోచని పరిస్థితుల్లో యాచకురాలిగా మారినట్లు వాపోయింది. అధికారులు, దాతలు స్పందించి తమకు భోజన సదుపాయం, మందులైనా అందిస్తే బతికినంతకాలం రుణపడి ఉంటారని కన్నీటి పర్యంతమవుతోంది. ఇదిలా ఉంటే టాలెంట్ ఉండాలి, కానీ ఏదో ఒకరోజు ఏదో ఒక సందర్భంలో బయటపడుతుంది. ప్రస్తుత కాలంలో సోషల్ మీడియా పుంజమా అని మన టాలెంట్ ప్రపంచానికి తెలియడం కూడా పెద్ద మ్యాటర్ కాదు. రోడ్ల మీద తిరుగుతూ దొరికింది తింటూ రోడ్డు పక్కన నిద్రపోయే చాలామందికి మనం నిత్యం చూస్తూనే ఉంటాం. అయితే వాళ్ళలో ఎవరి వెనుక ఏ చరిత్ర ఉందో ఎవరికీ తెలియదు. వారిలో ఏ టాలెంట్ ఉందో కూడా అర్థం కాదు. అప్పుడప్పుడు ఇలా రోడ్ సైడ్ పిచ్చి వాళ్ళలా కనిపించేవారు ఒక్కోసారిగా వారిలో టాలెంట్ బయటకు రాగానే సోషల్ మీడియాలో సెలబ్రిటీలు అయిపోతుంటారు. ఇలాంటి వారిని మనం ఇప్పటికే చాలామందినే చూడగా ఇప్పుడు సిసిలియా మార్గరెట్ అనే వృద్ధురాలి వీడియో కూడా అలానే వైరల్ అవుతోంది. బెంగళూరు నగరంలో ఓ స్ట్రీట్లో ఆమె ఇంగ్లీష్లో మాట్లాడుతుండగా ఓ మహిళ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అంత వయసులో చిత్తు కాగితాలు ఏరుకునే మహిళ ఓ రేంజ్లో ఇంగ్లీష్లో మాట్లాడుతుండడం అందరినీ ఆకట్టుకుంటోంది. బెంగళూరులో ఉండే ఈ మహిళ ఒకప్పుడు బాగానే బతికింది. కానీ ఏం జరిగిందో తెలియదు. ప్రస్తుతం ఆమె చిత్తు కాగితాలు ఏరుకుంటూ బిచ్చమెత్తుకుంటూ బతుకుతోంది. మతి స్థిమితం కూడా లేనట్టు ఉంది. కానీ తనకు వచ్చిన ఇంగ్లీష్ను మాత్రం ఆమె మరిచిపోలేదు. ఇంగ్లీష్లో ధారాళంగా మాట్లాడుతోంది. దీంతో ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.